ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది 2024 నుండి 2025 వరకు గల రాశి ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి కలగబోయే అశుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనక చూసినట్లయితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 7, అవమానం 3గా ఉన్నాయి. 2024 ఉగాది జాతకం ప్రకారం వృషభ రాశి వారికి శని 11వ ఇంట్లో ఉంటుంది మరియు ఈ ఇల్లు వృత్తికి సంబంధించింది కాబట్టి స్థానికులు వృత్తిలో మిశ్రమ ఫలితాల్ని పొందవచ్చు. శని యొక్క ఈ స్థానం మీకు అనుకూలంగా ఉంటుంది, కానీ మీరు పనిలో మరింత బిజీగా ఉండవచ్చు. 9వ ఇంటి అధిపతి 10వ ఇంట్లో ఉంచబడినందున విదేశాల్లో కొత్త ప్రారంభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు పనిలో బిజీగా ఉంటారు మరియు దీని కారణంగా సరైన విశ్రాంతి తీసుకోవడానికి మీకు తగినంత సమయం ఉండకపోవచ్చు. అందువల్ల ప్రమోషన్ పొందడం మరియు ఎక్కువ డబ్బు సంపాదించడం కోసం మీరు కొన్ని సౌకర్యాల్ని కోల్పోవలసి రావచ్చు మరియు కఠినమైన సవాల్తో కూడిన ఉద్యోగ షెడ్యూల్ కి కట్టుబడి ఉండవచ్చు. అలాగే ఏప్రిల్ 2024 వరకు సంవత్సరం మొదటి అర్ధ భాగంలో మీకు చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 12వ ఇంట్లో ఉంచబడినందున ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున డబ్బు ప్రవాహం సజావుగా ఉండకపోవచ్చు. ఈ కారణంగా బృహస్పతి 8వ మరియు 11వ ఇంటికి అధిపతి అయినందున లాభాలు మరియు ఖర్చులు రెండూ ఉంటాయి. వృషభ రాశి వార్షిక విద్యా జాతకం 2024 ప్రకారం మే 1, 2024 నుండి చంద్రుడి రాశికి సంబంధించి మొదటి ఇంట్లో బృహస్పతిని ఉంచడం వల్ల మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చని, మీరు కొన్ని నీరసమైన క్షణాల్ని అందించవచ్చని సూచిస్తున్నాయి. దానికి ముందు చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి 12వ ఇంట్లో ఉంచబడుతుంది మరియు ఇది మీ అధ్యయన అవకాశాల్ని తగ్గిస్తుంది. వృషభ రాశి వార్షిక కుటుంబ జీవితం జాతకం ప్రకారం కుటుంబ జీవితం మే 1, 2024 వరకు ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే బృహస్పతి 12వ ఇంట్లో ఉంటాడు మరియు ఇది కుటుంబ జీవితంలో మరియు కుటుంబ సభ్యుల్లో ఆనందానికి మంచి సూచన కాదు. అయితే మీ చంద్రరాశికి అనుకూలమైన గ్రహమైన శని 4వ ఇంటిని చూపుతుంది మరియు దీని కారణంగా మీరు మీ కుటుంబానికి కొంత సుఖాల్ని మరియు ఆనందాన్ని జోడించగలరు. వార్షిక వృషభ రాశి ఫలాలు 2024 మే 1, 2024 నుండి బృహస్పతి యొక్క సంచారం చంద్రుని రాశికి సంబంధించి మొదటి ఇంట్లో ఉంచబడినందున మీకు కొంత ఒత్తిడిని కలిగిస్తుంది. అయితే 5వ ఇంటిని బృహస్పతి పాలించినందున ఎటువంటి ప్రతికూలతలు జరగవు. బుధుడు ద్వారా మీకు మొదటి గ్రహాధిపతి అయిన శుక్రుడు 12 జూన్ 2024 నుండి 18 సెప్టెంబర్ 2024 వరకు కుటుంబంలో సమస్యల్ని సృష్టించి తక్కువ ఆనందానికి దారితీయవచ్చు. ఆస్తికి సంబంధించిన సమస్యల కారణంగా కుటుంబంలో అవగాహనలో సమస్యలు ఉండవచ్చు. వృషభ రాశి వార్షిక ప్రేమ మరియు వివాహం జాతకం 2024 ప్రకారం 12వ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల 2024లో ప్రేమ మరియు వివాహం అనుకూలంగా ఉండకపోవచ్చని సూచిస్తోంది మరియు ఇది మీకు ప్రేమ మరియు వివాహానికి శుభ సూచకాలను సూచించదు. మే 1, 2024 తర్వాత బృహస్పతి యొక్క తదుపరి సంచారము మీ చంద్రుని రాశిలో వృషభ రాశిలో ఉంటుంది మరియు దీని కారణంగా ప్రేమ వివాహం మారే అవకాశాలు కష్టంగా ఉండవచ్చును. అలాగే చంద్రునికి సంబంధించి 5వ ఇంట్లో కేతువు ఉండడం వల్ల ఈ సంవత్సరం ప్రేమ మరియు వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వార్షిక వృషభ రాశి ఫలాలు 2024 ప్రకారం ప్రేమ మరియు వివాహం కోసం శుక్రగ్రహం మార్చి 31, 2024 నుండి జూన్ 12, 2024 వరకు అనుకూలమైన స్థితిలో ఉంచబడుతుంది మరియు ఇది మీరు కలిసే స్థితిలో ఉండవచ్చని సూచిస్తుంది. ప్రేమ మరియు వివాహానికి సంబంధించి అనుకూల ఫలితాలు మీరు వివాహం కోసం పై కాలాన్ని ఉపయోగించుకోవచ్చు మరియు తగిన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ సంవత్సరం మీన చంద్రుని రాశిలో 11వ ఇంట్లో రాహు యొక్క సంచార కదలిక ప్రేమ మరియు వివాహం జరగడానికి మరియు కార్యరూపం దాల్చవచ్చు. వృషభ రాశి వార్షిక ఆరోగ్య జాతకం 2024 ప్రకారం చంద్రరాశికి సంబంధించి మొదటి ఇంట్లో ఉన్న కుజుడు అష్టమ గృహాధిపతి కాబట్టి మీరు ఆరోగ్యపరంగా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది మరియు మీ అభద్రతా భావాన్ని కలిగించవచ్చు మరియు మీరు కళ్ళు మరియు గొంతు సంబంధిత సమస్యలు వంటి ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవచ్చు. అయితే వార్షిక వృషభ రాశి ఫలాలు 2024 చంద్రునికి సంబంధించి 11వ ఇంట్లో ఉన్న సంకేతాల్ని పంపుతుంది మరియు సమస్యల్ని తట్టుకునేలా చేస్తుంది. వార్షిక వృషభ రాశి ఫలాలు 2024 మీరు రోగనిరోధక శక్తి లేకపోవడం వల్ల జీర్ణక్రియ సంబంధిత సమస్యల్ని ఎదుర్కొంటారని మరియు మరింత ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఉండవచ్చని వెల్లడించింది. శని ప్రధాన గ్రహం 10వ ఇంటిని ఆక్రమించింది మరియు ఇది మీ చంద్రరాశికి సంబంధించి అనుకూలమైన గ్రహం మరియు మీ ఆరోగ్యానికి అనుకూలమైన శక్తిని ప్రేరేపిస్తుంది. అలాగే 5వ ఇల్లు, 7వ ఇల్లు మరియు 9వ ఇంటిపై బృహస్పతి యొక్క అంశం మెరుగైన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి సూచనల్ని పంపవచ్చు. స్థిరమైన ఆరోగ్యం కోసం మీరు యోగా మరియు ధ్యానం చేయడం మంచిది. ఇది రోగ నిరోధక శక్తి యొక్క మంచి స్థాయిని చూసేందుకు మీకు అత్యంత మార్గనిర్దేశం చేస్తుంది. అలాగే 2024 సంవత్సరంలో దశమ స్థానంలో శని ఉన్నందువల్ల వృషభ రాశి ఉద్యోగస్తులకి అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఏప్రిల్ వరకు గురుడు వ్యయస్థానంలో సంచరించడం వల్ల ఖర్చుల ప్రభావం అధికంగా ఉంటుంది. మే నుండి జన్మ గురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్లు, మానసిక వేదనలు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. వృషభ రాశి ఉద్యోగులకి ఉద్యోగ పరంగా ఈ సంవత్సరం కలిసి వచ్చినప్పటికీ ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బందికి గురిచేయును. వ్యాపారస్తులకి 2024 మధ్యస్థ ఫలితాన్ని కలగజేస్తాయి. రైతాంగం, సినీ రంగాల వారికి 2024 సంవత్సరం కలిసి వచ్చును. విద్యార్థులకి 2024 సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకి 2024 సంవత్సరం అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత వేధించును. వృషభ రాశి వారికి 2024 దశమ స్థానంలో శని అనుకూలత వల్ల కెరీర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవును. జన్మ గురుని ప్రభావం చేత ఉద్యోగస్తులకి ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఇబ్బంది పెట్టును. ఇంకా 2024 సంవత్సరం వృషభ రాశికి కెరీర్ పరంగా కొంత అనుకూలత ఉన్నప్పటికీ పని ఒత్తిళ్లు, రాజకీయ ఒత్తిళ్లు కొంత ఇబ్బంది పెడతాయి. అలాగే చికాకులు, వాదనలు కలుగును. ఖర్చులు పెరుగును. ప్రేమపరమైన విషయాల్లో అనుకున్న విధంగా సాగేటువంటి స్థితి గోచరించడం లేదు. వాదనలకి దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాన్ని హృదయంలో తీసుకోకూడదని సూచన. పని ఒత్తిళ్లు, కుటుంబ ఒత్తిళ్లు వల్ల ప్రేమ జీవితం మీద ప్రభావం కలిగించును. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మవద్దు. ఇంకా ఈ రాశి వారికి అనుకూలతలు సామాన్యంగా ఉన్నాయి. సంకల్ప సిద్ధికి ఓర్పు ప్రధానం. అవకాశాలు అందినట్టే చేజారిపోతాయి. ఆత్మస్థైర్యంతో మెలగాలి. పట్టుదలతో యత్నాలు సాగించండి. ఆదాయానికి మించిన ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. బంధుమిత్రులతో విభేదాలు, తరచూ కుటుంబంలో కలహాలు మనశ్శాంతి లేకుండా చేస్తాయి. అయితే ఈ సంవత్సరం ద్వితీయార్థం నవంబర్ నుంచి కలిసి వచ్చే సమయం కొన్ని సమస్యల నుండి బయటపడతారు. గృహ మార్పు కలిసి వస్తుంది. సంతానానికి వివాహ, ఉద్యోగ యోగం, శుభకార్యానికి ఘనంగా చేస్తారు. ధనలాభం, వస్త్ర ప్రాప్తి ఉన్నాయి. పెట్టుబడుల సంస్థల స్థాపనలపై దృష్టి సారిస్తారు. పెద్దల ఆరోగ్యం కుదుట పడుతుంది. వ్యాపారాల్లో పురోభివృద్ధి సాధిస్తారు. ఉమ్మడి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఉద్యోగ ఉపాధ్యాయులకి స్థానచలనం, విద్యార్థులకి ఆశించిన ఫలితాలు పొందలేరు. నిరుద్యోగులకి ఉద్యోగం, పదవులు, బాధ్యతలు స్వీకరిస్తారు. ప్రత్యర్థులతో అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. స్థిరచరాస్తుల వ్యవహారంలో ఏకాగ్రత వహించండి. సోదరుల మధ్య అవగాహన నెలకొంటుంది. ధార్మిక విషయాలపై దృష్టి సారిస్తారు. పరిచయాలు, బంధుత్వాలు బలపడతాయి. శనీశ్వరునికి తైలాభిషేకం, రాహుకేతువుల పూజలు ఈ రాశి వారికి ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఇక వృషభ రాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి ప్రతిరోజు దుర్గా చాలీసా పారాయణం పఠించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అలాగే గురువారం నాడు బృహస్పతికి యాగహవనం చేయండి. ఇంకా ఓం గురవే నమః అని ప్రతిరోజు 21 సార్లు జపించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.